సార్, ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికలు ఏ ప్రాతిపదిక మీద ఎక్కువగా మొగ్గు చూపించే అవకాశం ఉంటుంది సార్?
అంటే అది రిజల్ట్ని బట్టి మనం చెప్పగలగాలి.
అంటే మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో
ఇప్పుడైతే అంటే అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎలక్షన్ ఒక్క ఫ్యాక్టర్ పైన ఉండదు.
ఇంపార్టెంట్.
సో ప్రధానమైన అంశం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరో టర్మ్ ఇవ్వాలా వద్దా. ఆబ్వియస్లీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మధ్య పోలరైజ్ అయ్యాయి కనుక ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కనుక ఆయనకు మరోసారి అధికారం ఇవ్వాలా వద్దా, ఇదే కదా క్రైటీరియా, ఇంకా వేరే క్రైటీరియా ఏం లేదు అక్కడ.
అవును.
సో అధికారం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు జగన్ వైసీపీకి వేశారు, వద్దనుకున్న వాళ్ళు కూటమికి వేశారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు కూడా అదే, మీరు గత 5 ఏళ్లలో నా పాలనలో మీరు లాభం పొందితే నాకు ఓటేయండి, మీరు లాభం పొందకపోతే నాకు ఓటేయకండి అని కూడా అడిగాడు కదా. మీ కూటమి అంత స్పష్టంగా చెప్పలేదు. కూటమి ఏమైనా జగన్ మీద వ్యతిరేకత చెప్పారు తప్ప తమకెందుకు ఓటేయాలో చెప్పుకోలే. సో జగన్ వస్తే మీ భూమి తీసుకెళ్తాడు, జగన్ వస్తే సైకో పాలన వస్తుంది, జగన్ వస్తే ఇది జరుగుతుంది, భూములు ఆక్రమించేస్తారు, జగన్ అడిగితే నిరంకుశత్వం, ఇంతే చెప్పారు తప్ప chandrababu naidu వస్తే ఏమవుతుందో చెప్పలే వాళ్ళు.
అవును.
chandrababu naidu వస్తే ఏం జరుగుతుంది అనేది చెప్పలేదు. అందువల్ల నెగటివ్ క్యాంపెయిన్లో కూటమి వెళ్ళింది, పాజిటివ్ క్యాంపెయిన్లో Jaganmohan Reddy. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి క్యాంపెయిన్లో కూడా chandrababu naidu వస్తే పథకాలు బంద్ అవుతాయి అని కూడా చెప్పాడు, చెప్పలేదని అంటలేను, కానీ సెంట్రల్ థీమ్ ఏముంది అని. అందువల్ల జగన్ కూటమి ఆశపడిందల్లా మెయిన్గా జగన్మోహన్ రెడ్డి పథకాలకు పోటీగా మేము కూడా సూపర్ 6 ఇచ్చాం కదా, ఇది వాళ్ళు ఆశపడింది. భూమి పైన క్రియేట్ చేసిన ఫియర్ బాగా పనిచేస్తుందని TDP ఆశపడుతుంది. అంటే భూమి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన మేము బ్రహ్మాండంగా క్యాంపెయిన్ చేసాం, చివరి నిమిషంలో ప్రజల్లో ఒక భయమైతే కల్పించాం జగన్ వస్తే భూములు లాక్కెళ్తాడని. అలాగే TDP జనసేన కలవడం వల్ల ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఇటీవల కాలంలో కలవని రెండు కులాలను కలిపారు, కమ్మ కాపులను కలిపారు. అది ఒక మేజర్ డెవలప్మెంట్ కదా. సో అంతకుముందు మనకు తెలుసు కదా హిస్టరీ. సో అందువల్ల ఆ వైసీపీ కూడా బలమైన సోషల్ ఇంజనీరింగ్ జరిపింది. సో అందువల్ల కూటమి వీటిపైన ఆశ పెట్టుకున్నది.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఆశ పెట్టుకున్నదల్లా తన పథకాలు బటన్ నొక్కాను కనుక తన బటన్ నొక్కడం వల్ల లబ్ధి పొందిన వాళ్ళు తనకు ఓటేస్తారు. దీన్ని లాభార్థి పాలిటిక్స్ అంటారు, అంటే బెనిఫిషరీ పాలిటిక్స్. అంటే ఈ స్కీముల వల్ల లాభపడ్డవారు ఓటు వేస్తారని వైసీపీ అంచనా అయితే ఈవెన్ TDP సపోర్ట్ బేస్లో కూడా మాకు ఓట్లేశారని, కాపు మహిళలు కూడా మాకు ఓటేశారు, కాపుల్లో కూడా వృద్ధులు ఓట్లేశారు, ఈవెన్ కమ్మల్లో కూడా పేద కమ్మాస్ మాకు ఓటేశారని కూడా నమ్ముతున్నారు వాళ్ళు.
అవును.
నమ్ముతున్నారు కనుకనే జగన్మోహన్ రెడ్డి మాకు 150 దాటుతాయి అంటున్నాడు. సో అందువల్ల గ్రామీణ ప్రాంతాల్లో, అణగారిన కులాల్లో, పేద వర్గాల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన క్లాస్ వార్ సిద్ధాంతం ఉంది, పేదవాళ్ళంతా నా వైపు ఉన్నారు అని. బట్ ఒక్కటి మాత్రం నిజం, TDP వైపు ఉన్న వాళ్ళు చాలా వోకల్గా ఉన్నారు, కసిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్పి ఇంటి పైకప్పేసి చాటింపు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అనుకూల ఓటర్లేమో కామ్గా ఉన్నారు. సో ఈ కామ్గా ఉన్న వాళ్ళు ఏమైనా సైలెంట్గా ఓటేశారన్నది ఇప్పుడు అనుమానం.